వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
నమో రుద్రాయ, ఓం నమో శివాయ. వేదగానం నినదించే హర హర మహాదేవం.
రుద్ర జ్వాలలే కాలరేఖలు, శూలహస్తుడా శివశక్తులు, ఆదికి ఆద్యుడు అఖిలాండేశ్వరుడు, తాండవమాడే భైరవ స్వరూపుడు.
నీ నామమే శాశ్వతం, నీ కీర్తియే పరమం, నీ చూపే ఆకాశకం, నీ శ్వాసే కాలవనాశం.
రుద్ర రుద్ర జయ రుద్ర, శంకర శివ శంభో రుద్ర, కాల భైరవ రుద్ర నామం కరుణామయ పరమతత్రం. నీలకంఠ హలాహల మృత్యుంజయ, పశుపతీశ్వరా భవయం తొలగించవయ్యా. గంగాధరా జటాధరా అర్ధనారీశ్వర పరబ్రహ్మ, శివస్తోత్రమే మా మంత్రం, శివనామమే మా శరణం, శివమహిమే జగన్మయం, శివ శంభో శరణం మమ. రుద్ర రుద్ర జయ రుద్ర, శంకర శివ శంభో రుద్ర, కాల భైరవ రుద్ర నామం కరుణామయ పరమతత్వం. త్ర్యంబకం భజామహే సుగంధం పుష్టివర్ధనం తేజస్వి రుద్ర శివ శంభో శరణం మమ.
మహాదేవ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రద్ధావాన్ లభతే విద్య అనేటువంటిది మనకిక్కడ కనపడుతూ ఉంది. ఎవరికి శ్రద్ధ ఉంటుందో వారికి జ్ఞానం లభిస్తుంది అనేటువంటిది వేదవాక్యం. విద్య దదాతి వినయం అనేటువంటిది పెద్దల మాట. చదువుకున్నటువంటి వాడికి వినయం వస్తుంది అని. చదువుకున్న తర్వాత అహంకారం వస్తే మనం సరైనటువంటి విద్యను పట్టుకోలేదు అనేటువంటిది మన పూర్వులు చెప్పేటువంటి మాట. విద్య కొరకై రమ్ము, సేవ కొరకై పొమ్ము అనేటువంటిది విద్యలో ప్రధానమైనటువంటి విషయం. దేనికోసము అంటే తనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని దూరం చేసుకోవటం కోసం విద్యాలయానికి రావాలి. అందుకే తరగతి గది ఓ ప్రసూతి మందిరం అంటారు. దేనికోసము అంటే ఇక్కడ విజ్ఞానం పురుడు పోసుకుంటుంది. తరగతి గది ఓ శ్మశానం అంటారు. దేనికోసమంటే ఇక్కడ అజ్ఞానం ఖననం చేయబడుతుంది. తరగతి గది ఓ మన పరిభాషలో చెప్పాలి అంటే ఒక న్యాయస్థానం అంటారు. సరైనటువంటి తీర్పులు ఇక్కడ చేయబడతాయి. తరగతి గది ఒక కర్మాగారం అంటారు. భావి భారత భవిష్యత్తు ఇక్కడ నిర్మాణం అవుతుంది. కాబట్టి విద్య ద్వారా వివేకము, వివేకము ద్వారా అర్హత, అర్హత ద్వారా జీవనోపాధి, అలాగే సమాజ కార్యంలో ముందుకు సాగటానికి అవసరమైనటువంటి నేర్పరితనం వస్తుంది అనేటువంటిది మన పెద్దల మాట. వివేకానంద యువ సైన్యం ద్వారా Venkatagiriలో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు మన ప్రకృతి కుమార్ గారు మరియు వారి టీం. ఇటువంటి ఎందుకు అంటే ఈరోజు మనం ఎంత చేసినా కూడా ప్రకృతికి ఎంతో కొంత రుణపడి ఉన్నాం అంటారు గురుదేవులు అచలానంద స్వామి వారు. దారిలో వెళ్తూ దాహమైతే ఒక లీటరు నీరు కొనాలి అంటే ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అది ప్రాసెస్ చేసిన మా నీరు మాత్రమే. అటువంటిది ఆ నీటి బిందువును ఒకదాన్ని సృష్టించాలి అంటే రెండు వందలైనా రెండు వేలైనా మనకు సాధ్యం కాదు ప్రకృతి సహకారం లేకుండా. ప్రకృతిలో ఉన్నటువంటి జలాన్ని శుద్ధీకరించి దాన్ని ఒక బాటిల్లో నింపి అమ్మితే ఇరవై రూపాయలు తీసుకుంటే రోజు త్రాగటానికి, కడగటానికి, తుడవటానికి, వండటానికి వీటన్నింటికీ వాడేటువంటి నీటికి ఎంత పెట్టి ఈ ప్రకృతి రుణం తీర్చుకోగలవు? ఆ రుణం తీర్చుకోవటం నీకు సాధ్యమవుతుందా? నీ జీవితకాల సంపాదన ప్రకృతిలో జలానికి సరిపోతుందా అని ప్రశ్నిస్తారు మా గురుదేవులు అచలానంద స్వామి వారు. కర్మగాలి హాస్పిటలైజ్డ్ అయితే రోజుకి ఐదు వేల నుండి యాభై వేల వరకు కూడా వసూలు చేసేటువంటి, కేవలం వెంటిలేషన్ కోసం వసూలు చేసేటువంటి హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి. నిత్యము నీవు పీల్చే గాలికి వెలగట్టవలసి వస్తే నీ జీవితకాల సంపాదన సరిపోదు. నాలుగు బల్బులు వేస్తే నాలుగు వందల కరెంటు బిల్లు కడుతున్నావు. సూర్యుడు అనేటువంటి బల్బుకి ఎన్ని బల్బులతో సమానమైనటువంటి వెలుతురో నువ్వు అర్థం చేసుకోలేవు. దీనికి వెలగట్టవలసి వస్తే నీకు సాధ్యం కాదు. నీ చుట్టూ ఉండేటువంటి ప్రకృతిని ఆధారం చేసుకొని నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. నీ చుట్టూ ఉండేటువంటి జనము యొక్క సహకారంతో నువ్వు ఎదుగుతూ ఉన్నావు. కాబట్టి నీ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి నీవు ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటిది సనాతన ఋషి యొక్క హృదయం. కాబట్టి నువ్వు ఎంత చేసినా ఈ ప్రకృతికి రుణపడి ఉన్నావు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవజాలానికి రుణపడి ఉన్నావు. కాబట్టి నీవు ఎదిగే కొద్దీ నీవు సమాజానికి చేసే సాయం కూడా పెరగాలి అనేటువంటి పెద్దల మాటను ఆదర్శంగా తీసుకొని స్వామి వివేకానందుల దగ్గరికి ఓ ధనవంతుడు వచ్చి అడిగాడట, స్వామి నాకు గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాను, కోట్ల రూపాయల సంపద ఉంది, కానీ నాకు నిద్ర పట్టడం లేదు, ప్రశాంతత లేదు, ఎందువల్ల అంటే స్వామీజీ వారు చెప్పారట, నాయనా నువ్వు తలుపులు వేసుకొని చేయవలసింది ధ్యానం కాదు, ముందు ఆ తలుపులు తీసి చూడు, చేతులు చాచి నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, నీకు చేతనైన సాయం చేయి, నీకు సంతృప్తి కలుగుతుంది అని అంటే అలానే చేస్తే వారికి ప్రశాంతత చిక్కిందట. ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాను స్వామి, ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను మీ మాట పాటించి అని చెప్పి స్వామి వివేకానందుల దగ్గరికి వచ్చి తర్వాత చెప్పారట. కాబట్టి మనం సమాజం యొక్క రుణం తీర్చుకోవాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి వివేకానంద యువసేన Venkatagiri వారికి, వీరి బృందానికి, వీరి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా గోవిందమాంబా సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శుభాశిస్సులు, గురుదేవుల యొక్క దివ్యాశిస్సులు సర్వదా సర్వత్రా ఉండాలని, వీరి అందరి కుటుంబాల్లో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి, పాడి పంట పశు శిశు అంతా కూడా వృద్ధిలోకి రావాలి అని చెప్పి, లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి దేవదేవుని పాదాల సాక్షిగా ప్రార్థిస్తూ ఓం ప్రశాంతి, ఓం శ్రీ గురుభ్యో నమః.